వైసీపీ నేత మాజీ mp nandigam suresh జైలు నుంచి విడుదలయ్యారు. 145 రోజులుగా ఆయన జైల్లో ఉంటున్నారు. వెలగపూడికి చెందిన మరియమ్మ అనే మహిళ హత్య కేసులో గుంటూరు కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అయితే నిన్న షూరిటీలు సమర్పించడం ఆలస్యం కావడంతో ఈరోజు ఉదయం ఆయనను జైలు అధికారులు విడుదల చేశారు. 10,000 పూచీకత్తును సమర్పించాలని ఆయనను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఆయన పూచీకత్తును సమర్పించారు. nandigam suresh ప్రస్తుతం కాలర్ బోన్ నొప్పితో బాధపడుతున్నారు. వైద్య చికిత్స కోసం ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది.
4 నెలల నుంచి అప్పటి నుంచి సర్జరీ అన్నారు. ఇక్కడేమి సర్జరీ అది ఇక్కడంతా సరిగ్గా పట్టించుకోకపోవడం. వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ మెడిసిన్ ఇస్తూ ఉండేవాళ్ళు. ఆ మెడిసిన్ కానీ తగ్గేదేం కాదు. ఆ మెడిసిన్ వేసుకున్నంతసేపు నొప్పి తగ్గింది అనిపించేది, తర్వాత మామూలుగానే ఉండేది. నేను అంటే వాళ్ళ వరకు ఎవరు ఇబ్బంది పెట్టలేదు సార్. పాపం వాళ్ళ చేతనైన సహాయం ఉన్న అవకాశాలన్నీ చూశారు. హాస్పిటల్కి వెళ్దామనండి, విజయవాడ మాకు తెలిసిన హాస్పిటల్ ఉంది. రాత్రి నుండి కూడా బాగా ఇబ్బందిగా ఉంది, అందుకని తెలిసిన హాస్పిటల్కి వెళ్దామని.